నమస్తే మిత్రులారా, చాలామంది డిఎస్సి ఆస్పిరెంట్స్ అన్న ఇప్పుడున్నటువంటి సమయంలో చాలా తక్కువ రోజులు ఉన్నాయి కాబట్టి టెన్షన్ అవుతుంది, సిలబస్ పూర్తి కాలేదు, చదువుదామంటే ఏదో టెన్షన్ తోటి ఏం చదువుతానో గుర్తుండడం లేదు, ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదన్నా, అసలు నేను కొట్టగలనా జాబ్ అనేటువంటిది డౌట్ఫుల్గా ఉందన్న, ఏం చేయాలనో ఏమో అనేటువంటిది కొద్దిగా టెన్షన్ టెన్షన్గా ఉంది, నిద్ర కూడా పట్టడం లేదు, హెడేక్ కూడా వస్తుందన్న, ఏందన్నా నా పరిస్థితి అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారండి. ఒకసారి గుర్తుపెట్టుకోండి, చాలామందికి అదే రకంగా ఉందండి. కొద్దిగా డిఎస్సి ఒక నెల రోజులు పోస్ట్ పోన్ అయ్యుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ఉద్యోగం సాధించే వాడిని అనేటువంటిది చాలామంది యొక్క అభిప్రాయము. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హెవీ సిలబస్ ఉంది, టైం లేదు, తప్పకుండా కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, మన సిలబస్ పూర్తి కాలేదు. ఈ సమయంలో మన ఆలోచన ఏ రకంగా ఉండాలి, మనం ఏ రకంగా ప్రిపేర్ అయితే తప్పకుండా ఉద్యోగం కొట్టగలం అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓటమిని ఓడించే సత్తా ఉంటే ఓపికకు ఆ ఓటమిని కూడా ఓడించే సత్తా ఉందని గుర్తుపెట్టుకో మిత్రమా. గతంలో ఓడిపోయాను, ఎలాగైనా నేను ఉద్యోగం సాధించి తీరాలే అనే కాన్సెప్ట్ తోటే ఇక్కడ దాకా వచ్చాము. కొద్దిగా టెన్షన్ అవుతుంది, ఏం చేయాలో అర్థమవుతుంది. భయం వీడితేనే మన జీవితంలోకి జయం వస్తుంది మిత్రమా. అసలు అసలైన స్టూడెంట్ అనేటువంటి వాడు ఎలా ఉండాలంటే, బల్బులో ఉంటుంది ఫిలమెంటు, వస్తే వెలుగుతుంది కరెంటు. ప్రతి విద్యార్థిలో ఉంటుంది టాలెంట్, అదే నిరూపించుకున్న వాడే అసలైన స్టూడెంట్. అదే మీరే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మన ఒక్కరికి కాదండి, అందరికీ ఇదే ప్రాబ్లం ఉందండి. చాలామంది అసలు ఏం చేయాలనో ఏమో అనేటువంటి అర్థం కావడం లేదు. అసలు ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలుకి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక తమ్మునిలాగా అనుకోండి, ఒక అన్నలాగా అనుకోండి, మెయిన్గా గ్రూప్ డిస్కషన్స్ అనేటువంటిది తీసివేయండి. తర్వాత ఒక నలుగురు ఐదుగురు కలిసి చదవడం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళ దగ్గర నుంచి మీరు దూరంగా వెళ్ళి ఏకాంతంగా నీ సబ్జెక్ట్లో నువ్వు ఎన్ని మార్కులు సాధించాలనుకుని నీ యొక్క టార్గెట్ ఉందో, నీ సబ్జెక్ట్లో నువ్వు ఏదైతే హార్డ్గా ఉంది వస్తలేదు అనుకుంటున్నావో, ఇంకా కోచింగ్ వెళ్ళడము, ఏదో ఆన్లైన్ క్లాసులు వినడము, ఇవన్నీ బంద్ చేయండి. నీకు ఏదైతే టాపిక్ హార్డ్గా అనిపిస్తుందో ఆ టాపిక్ మాత్రమే వినాలి, ఆ టాపిక్ మాత్రం మాత్రమే ఫోకస్ పెట్టాలి. రివిజన్ టైం అనేటువంటిది మనంతట మనం రివిజన్ చేసుకోవాలి. ఒకవేళ రివిజన్ చేసేటప్పుడు టైం లేకుంటే మన మొబైల్ ఫోన్లో మనం రికార్డింగ్ పెట్టుకొని రివిజన్ అనేటువంటిది మనం రికార్డ్ పెట్టుకుని తర్వాత మనం వింటే తప్పకుండా టైం అనేటువంటిది సరిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. అంటే టైం మనం వినియోగించుకోకుంటే మన జీవితానికి ఒక క్రైమ్ అండి. కాబట్టి ఒక నేరం అనేటువంటిది మనమే చేసిన వాళ్ళమవుతాం. మన జీవితానికి మనమే కర్త, కర్మ, క్రియ. కాబట్టి అలా మన జీవితం ఉంది. కాబట్టి ఈ సిచ్యువేషన్ని, గందరగోళంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ నుండి గమ్యం చేరుకునే ఆలోచనతో పాటు ఆచరణలో పెట్టాల్సింది నువ్వే మిత్రమా. అటువైపు నీ అడుగు పడేటట్టుగా చాలామంది ఏం అడుగుతున్నారంటే, అన్న ఎన్ని గంటలు చదవాలన్న. నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు టైం ఉన్నప్పుడు ఇన్ని గంటలు చదవండి, ఐదు గంటలు చదవండి, పది గంటలు చదవండి, పన్నెండు గంటలు చదవండి, ఉదయం లేచి చదవండి, ఈ రకంగా చెప్పేవాళ్ళం. కానీ నేను ఒకటి చెప్తున్నా, ఎన్ని గంటలు వీలైతే అన్ని గంటలు, ఎప్పుడు చదవాలనిపిస్తే అప్పుడు, ఎలా చదవాలనిపిస్తే అలా. నీకు సిలబస్ పూర్తి చేయడం అనేటువంటిది తెలవాలి, నీ సిలబస్ అనేటువంటిది రివిజన్ చేయడం అనేటువంటిది తెలవాలి, నువ్వు ప్రాక్టీస్ ఎగ్జామ్ రాయగలగాలి, ఆ ఎగ్జామ్ రాసిన దాంట్లో మార్కులు అనేటువంటిది వస్తున్నాయా లేదా అనేటువంటిది వాటిపైన ఫోకస్ పెట్టాలి మనం, అంతే. ఇతరుల గురించి మనకు అవసరం లేదు. ఉన్నటువంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అనేటువంటిది నీ కోసం నువ్వు చేసేటువంటి యుద్ధము. నీ కోసం నువ్వు చేసేటువంటి యుద్ధంలో నువ్వు గెలిస్తే నిన్ను వేలెత్తు చూపించిన వాడు నిన్ను గెలిచిన తర్వాత శబాష్ అని భుజం తట్టి నేను అనుకున్నా అనేటువంటిది ఒకసారి మనకి ఎంకరేజ్ చేయడానికి రావాలి. కాబట్టి అలా నీ సిచ్యువేషన్ ఉండాలి మిత్రమా. ఒక్కసారి ఆలోచించుకో, నీ ఆర్థిక పరిస్థితి అనేటువంటిది ఏ రకంగా ఉందనేటువంటిది ఒక్కసారి ఆలోచించుకో. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది చాలా కఠినంగా ఉందండి. ఇప్పుడు కాదు, ఈ నెల తర్వాత ఎగ్జామ్ పెడితే కొడతా అని నువ్వే కాదు చాలా మంది అంటున్నారు మిత్రమా. ఒక్కసారి నీ అంతట నువ్వు ఏకాంతంగా కూర్చొని అసలు ఈ పోటీలో ఉండాలంటే నేనేం చేయాలో ఆలోచించు. అసలు పోస్ట్ పోన్ అనే దానికే పోస్ట్ పోన్ చేసే ఇంకా నీ మైండ్లోకి వెళ్ళి పోస్ట్ పోన్ గవర్నమెంట్ చేస్తే ఓకే, కానీ పోస్ట్ పోన్ కావాలి అయితే నేను జాబ్ కొట్టగలుగుతా అంటే ఏమి చేయలేము. కానీ పోస్ట్ పోన్ కాకున్నా ఇంకా తప్పదు కాబట్టి జాబ్ కొట్టాలి అనే ఉద్దేశం నీకుంటే మాత్రము తప్పకుండా ఏకాంతంగా ఆలోచించుకో, ప్రణాళిక రచించుకో. నువ్వు ఏం చెయ్యదలుచుకున్నావో, ఎన్ని గంటలు చదవదలుచుకున్నావో, ఎలా చదవదలుచుకున్నావో నీ మైండ్ తోటి నీతో నువ్వు మాట్లాడుకొని ప్రణాళిక వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలవు మిత్రమా. కాబట్టి కొందరు మాట్లాడితే సంతోషం వస్తుంది, కొందరు పాట పాడితే సంతోషపడతారు, కొందరికి ఆటలు ఆడితే సంతోషం వస్తుంది. కానీ నీకు మాత్రం నువ్వు చదివితేనే సంతోషం రావాలి. నువ్వు చదివిన తర్వాత నీకు ఉద్యోగం వస్తే మహా సంతోషం అనేటువంటిది నీ కుటుంబానికి రావాలి మిత్రమా. ఆ రకంగా నీ ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. నీవు ఏ ఆలోచన ఉన్నా ప్రతి సెకండ్ కూడా, ప్రతి నిమిషం కూడా, ప్రతి గంట కూడా నీ ఆలోచన నా లక్ష్యం వైపు పడుతుందా లేదా అని ఆలోచించగలిగేటువంటి హార్డ్ వర్క్ నీ దగ్గర ఉండాలి. ఆ పుస్తకంతో మంచి స్నేహం చేయి. ఆ పుస్తకాన్ని ఎన్నిసార్లు రివిజన్ చేస్తే నీ లక్ష్యం అనేటువంటిది ఆ దగ్గరికే వస్తుంది మిత్రమా. ఒక్కసారి ఆలోచించుకో. చాలా రోజులు చాలా సమయం అనేటువంటిది ఒకరి కోసం నువ్వు హెల్ప్ చేశావు, ఒకరి కోసం నువ్వు సహాయం చేశావు, మిత్రుల కోసం పోయావు, చేశావు, అన్నీ చేశావు. కానీ ఈ సమయంలో నీ కోసం నువ్వు చెయ్యి, నీ కుటుంబం కోసం చెయ్యి, నీ పిల్లల భవిష్యత్తు కోసం చెయ్యి, నీ జీవితంలో నిన్ను ఇంకా సంతోషకరమైనటువంటి క్షణాలు అనేటువంటిది నీ కుటుంబాన్ని ఇవ్వగలగాలంటే, నీ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి మారాలంటే నీ తలరాత మార్చుకోగలిగేటువంటి వ్యక్తి నా ముందు ఉన్నటువంటి మీరు మాత్రమే మిత్రమా. దానికి సంబంధించినటువంటి ఒకే ఒక రూల్ ఏంటంటే తప్పకుండా ప్రాక్టీస్, ఎగ్జామ్స్, ఈ రెండు మాత్రము ప్రాక్టీస్ చేయడము, ఎగ్జామ్ రాయడము, ఇలా మన ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగాలి మిత్రమా. You can, నువ్వు సాధించగలవు. ఎందుకంటే God created you and God is very powerful and we are thinking we are the powerless. How can it is possible? కాబట్టి ఇది పాసిబుల్ కాదు. దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్ప శక్తివంతుడని మనం నమ్ముతాము. అలాంటి శక్తివంతుడు పుట్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి ఆ దేవుడే మనల్ని పుట్టించాడు. కాబట్టి అలాంటి సృష్టికర్త అయినటువంటి నీవు శక్తి అనేటువంటిది, సామర్థ్యం అనేటువంటిది, నేను గింతే అనేటువంటిది ఆలోచన, నెగిటివ్ ఆలోచనతోటి ఉంటే ఏమీ సాధించలేవు. కాబట్టి ఈ సమయంతో సమరం చేస్తేనే అనుకున్నది సాధించగలవు మిత్రమా. అటువైపు నీ ప్రయాణం ఉండాలి. ఒక్కసారి నువ్వు అనుకుంటే అవుతుంది. నేను అనుకోవడము, నీ మిత్రులు అనుకోవడము, మీ అమ్మ నాన్న అనుకోవడం, మీ తమ్ముడు, మీ చెల్లి ఎవరనుకున్నా కాదండి. కానీ నా ముందు ఉన్నటువంటి మీరు మీరు మాత్రం అనుకుంటే తప్పకుండా నువ్వు సాధించి తీరుతావనే నమ్మకము నీ పైన నాకుంది. మరి నువ్వు సాధించగలవా లేదా అనేటువంటిది కామెంట్ చేయండి మిత్రులారా. ఏది ఏమైనా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో నువ్వేంటో ఈ సమాజానికి తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. మాటలతో కాదు మిత్రమా, నీ యొక్క చేతలతోటి నువ్వు చేయగలిగితే నీ విజయమే పది మందికి పరిచయం చేయాలి. నీ విజయం రాకముందు నీకు దూరం పెట్టినటువంటి బంధువులు దగ్గరకు వచ్చి రిలేషన్షిప్ కలుపుకునేటట్టు నీ జీవితం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I can achieve my goal అని కామెంట్ చేస్తావని ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, కుటుంబ సభ్యుల్లాగా ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.